గౌరవనీయులు మన జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గంజా గారిని వేదికపై ఆహ్వానిస్తున్నాము. శ్రీ గారం శివశంకర్ రెడ్డి గారిని వేదిక అలంకరించవలసి ఆహ్వానిస్తున్నాము. శ్రీ పోవల వెంకట సుబ్బారెడ్డి గారిని వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాము. శ్రీ పోవల వెంకటరెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. శ్రీ పోవల నాగిరెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా ఆహ్వానం పలుకుతున్నాము.
చేసిన గౌరవనీయులు శ్రీ నశ్యం మహమ్మద్ ఫరూక్ గారికి శాసనసభ్యులు నంద్యాల మరియు రాష్ట్ర శాసన న్యాయ మరియు మైనారిటీస్ తెలియజేస్తున్నాము, స్వాగతం పలుకుతున్నాము. మెయిన్గా ఈ 952వ సంవత్సరంలో మొదలైనది. అలాంటి మొదటి
లా, జస్టిస్ అండ్ మైనారిటీ శాఖ మంత్రులు ఫరూక్ సార్కి, గౌరవ Roads and Buildings, Infrastructure and Investment శాఖ మంత్రులు జనార్దన్ రెడ్డి సార్కి, గౌరవ ఎంపీ గారు శబరి మ్యామ్కి, వేదిక పైన ఉన్న ప్రజాప్రతినిధులందరికీ, అధికార బృందంకి, మరి ముఖ్యంగా యాళ్ళూరు గ్రామ వాస్తవ్యులు, చాలా గ్రామాల నుంచి, గోస్పాడు మండలంలో చాలా గ్రామాల నుంచి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, పెద్దలందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు గౌరవ ఇద్దరు మంత్రివర్యులతో అలాగే ఎంపీ గారితో చక్కని నూతన భవనం మన సిహెచ్సి యాళ్ళూరుని ప్రారంభోత్సవంలో పాల్గొనడం, మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం చాలా సంతోషం. మన జిల్లాలో చూస్తే 56 ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి. అలాగే 19 అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి. 11 కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి. అందులో యాళ్ళూరు ఒకటి. రెండు ఏరియా హాస్పిటల్స్ ఉన్నాయి 100 పడకలతో, ఒకటి బనగానపల్లి, రెండోది డోన్, ఒక గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఉంది. హెల్త్ పరంగా చాలా చక్కని సౌకర్యం రాష్ట్ర ప్రభుత్వం మనకు అందిస్తూ ఉంది. అలాగే చాలా మంచి ఫెసిలిటీస్ అందిస్తూ ఉన్నారు. మన యాళ్ళూరులో చూస్తే మనకి ముగ్గురు స్పెషలిస్టులు ఉన్నారు. మరో ఇద్దరు స్పెషలిస్ట్ డాక్టర్స్ ని మనం ఇక్కడికి వర్క్ అడ్జస్ట్మెంట్ కింద మనం పంపిస్తూ ఉన్నాము. మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, టెక్నీషియన్స్ ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా వీటిని ఉపయోగించుకోవాలి. ఇక్కడ డాక్టర్స్ కూడా చక్కగా చేస్తూ ఉన్నారు. ప్రతి చిన్న విషయానికి రిఫరల్ కింద మనము నంద్యాల జనరల్ హాస్పిటల్కి రాకుండా ఇక్కడ ఉండే వస్తువులను ఉపయోగించుకోవాలి. డెలివరీస్ కూడా ఇక్కడే బాగా జరగాలి. ఇక్కడ ఉండే సూపరింటెండెంట్ కూడా పెడియాట్రిషియన్ ఉన్నారు, చిల్డ్రన్ స్పెషలిస్ట్. కాబట్టి మన ప్రజలందరూ కూడా ఈ సౌకర్యాన్ని మంచిగా వినియోగించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. మన జిల్లాలో చూస్తే మనకి కొత్తగా పిహెచ్సి కి 5 బిల్డింగ్ శాంక్షన్ అయినాయి. 2 R&B department కడుతున్నారు, 2 medical and health engineering wing కడుతూ ఉన్నారు.
ఇట్లా ఇట్లా రాండి, ఇట్లా ఇక్కడ రాండి, ఇట్లా రాండి.
అలాగే మనకి అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ మున్సిపల్లో 3 కొత్త బిల్డింగ్ శాంక్షన్ అయినాయి, మొత్తం 8.
ఇట్లా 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 రండి.
తర్వాత మనకి బనగానపల్లి మన 100 బెడెడ్ ఏరియా హాస్పిటల్లో PM అభిమ్ కింద చక్కని ఇంటిగ్రేటెడ్ పబ్లిక్ హెల్త్ ల్యాబ్ ఒకటి వచ్చింది. చాలా మంచి సౌకర్యాలతో మరికొన్ని రోజుల్లో అది మనం ఇనాగ్రేట్ చేసుకోబోతున్నాం మినిస్టర్ గారి చేతుల మీదుగా. సో మన రాష్ట్ర ప్రభుత్వం హెల్త్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా మంచి సౌకర్యాలను ఇస్తున్నారు కాబట్టి ఆరోగ్యంగా ఉండాలి ప్రజలు, ఎప్పుడు ఆనందంగా ఉండాలి అన్న మంచి ఆలోచనతో చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
మంత్రిగా ఉంటే ఏ కార్యక్రమాన్ని సులువుగా చేసుకునే అవకాశం దక్కుతుంది. నేను ఈ రోజు చాలా పెద్ద ఎత్తున గౌరవ మిత్రుడు వెంకటరెడ్డి గారు, రెడ్డి గారు, అదేవిధంగా ఒంటెలగల నుంచి చింతకుంట వరకు మొత్తం ప్రతి గ్రామం నుంచి ప్రతి నాయకులు వచ్చినారు. పేరు పేరున అందరికీ చేతులెత్తి నమస్కారం చేసుకుంటున్నాను. ధన్యవాదాలు. ఈ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున చేయడం జరిగింది. సరే, గ్రామాల్లో కొంత ఉన్నారు కూడా మాట్లాడే వ్యక్తులు చాలా తక్కువ ఉంటారు. ఈ గ్రామాభివృద్ధి కోసం ఎన్నో కార్యక్రమాలు చేశాం. ఇంకా చేయవలసిన కార్యక్రమాలు ఉన్నాయి. గతంలో 2018-19లో నేను హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు కూడా చాలా కార్యక్రమాలు చేసిన తర్వాత మధ్యలో నిలబడిపోయినాయి. 5 సంవత్సరాలు మీరు మనం ఇచ్చిన డబ్బు ఎక్కడ కూడా సద్వినియోగం చేయలేదు. మనం ఇచ్చిన డబ్బులు పక్కన పెట్టేశారు. వారికి కావాల్సిన పనులు వాళ్ళు చేసుకున్నారు కానీ మన పనులు చేయలేకపోయినారు. దానికి నిదర్శనం ఇక్కడ హాస్పిటల్ కానీ, తర్వాత వాళ్ళు అక్కడ ముస్లిం సోదరులు వాళ్ళు ఈద్గాకు ఇంకోటి అడిగారు. డబ్బులు శాంక్షన్ అయినాయి, డబ్బులు జీవోలు ఇచ్చిన తర్వాత కూడా డబ్బులు రాలే. దాని పరివేశం రాజకీయ నాయకులు కూడా ఉన్నారు, అందరి పేర్లు చెప్పదలుచుకోలేదు, వారికి బాగా తెలుసు. కాబట్టి మనం అభివృద్ధిని కాంక్షిస్తున్నాం. ఈ రోజు మనం రెండు బట్టలు వేసుకుంటున్నాం అంటే మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్టీ రామారావు గారి విగ్రహానికి మనము ఆయన విగ్రహ ఆవిష్కరణ చేశాం. ఎన్టీ రామారావు మహానుభావుడు వచ్చిన తర్వాత మనకు నీళ్ళ పరిస్థితి దుస్థితి బాగా పెరిగింది. లేకుంటే గోస్పాడు గ్రామం ఎప్పుడు తలనొప్పే. ఈ మండలంలో ఇప్పుడు కూడా రైతులు నీళ్లు పెట్టుకుని థైలాండ్ ఉంది కాబట్టి నీళ్లు అందక అల్లాడిపోయేవాళ్ళు, తాగునీటి సమస్యలు ఉండేవి. అటువంటి నీళ్ళు పచ్చ పచ్చగా ఉన్నాయి. దాదాపుగా నూటికి ఈ గ్రామం డబ్బులు పక్క గ్రామం చేస్తే నూటికి 70% పాతలు ఉన్నాయి, కొత్తలు ఉండేటోళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు మనం. ఎందుకు లేదు? నీళ్ళు వచ్చిన తర్వాత పంటలు పండించుకున్నాము, దానివల్ల ఆదాయం వచ్చింది. మన ఊర్లో మనము లేకుంటే ఇళ్ళలో పాత్రలు పెట్టుకుని పాత్రలు ధాన్యాన్ని పెట్టుకునే వాళ్ళము. గోడౌన్లు వచ్చినాయి, గోడౌన్ నిల్వ చేసుకుంటున్నాము. మన స్థితిగతులు మారినాయి, ఇళ్ళ పరిస్థితి మారింది, జీవన విధానం మారింది. దీనికి కారణం కూడా ఎన్టీ రామారావు గారు. ఈ రోజు మనమందరం ఈ రోజు ఆయన లేకపోయింటే ఇక్కడ వ్యవసాయం మనకు లేదు.
ఎందుకంటే మాట్లాడే వాళ్ళు చాలా మంది చాలా సార్లు మాట్లాడారు. ఇప్పుడు కూర్చునే వాళ్ళు బాలేశ్వరరెడ్డి ప్రతి మైక్ ఇస్తే మాట్లాడతారు. చంద్రబాబు గారు, ఎన్టీ రామారావు గారు. ఈ నీళ్ళు ఎట్లా వచ్చినాయి, ఎట్లా తీసుకొచ్చినారు, ఎట్లా మా పరిస్థితి మారింది అనేది ఒక చూడాలి. నేను ఇక్కడే నెహ్రూ ఒక గ్రామం పోయినా. అయితే ముందు దాదాపుగా చాలా సంవత్సరాల క్రితం పోయాను నేను. అక్కడ పోతే అన్ని వాములు ఉన్నాయి, వాములు ఉన్నాయి. నేను చూస్తే ఇల్లు దాదాపు ఆ వాముతోట చూస్తే 40-50 సెంట్లు ఇల్లు కట్టారు, వాడలు ఇల్లు కట్టారు. ఇంట్లో ఎవరు ఉన్నారంటే ఇద్దరు ఉన్నారు, భార్య భర్తలు ఉన్నారు. పిల్లలు ఎక్కడ ఉన్నారు? అమెరికాలో ఉన్నారు. ఇక్కడ సేద్యం వాళ్ళు చేసుకుంటున్నారు. ఇప్పుడు ఇళ్లలో ఎప్పుడన్నా మనం ఈ గ్రామాల్లో 45 సంవత్సరాలు 50 మన జీవన ప్రాణం ఉండేది. 50-60 సంవత్సరాలు వస్తే పెద్ద వయసుగా ఉండేది, చనిపోయే వాళ్ళు. ఈ రోజు ఈ ఫెసిలిటీస్ వచ్చాయంటే ఇతర విధానం మారింది, సాంకేతిక విధానం మారింది. సాంకేతిక పరంగా ముందుకు పోతా ఉన్నాం. సాంకేతిక పరంగా ఎన్నో సమస్యలు వచ్చాయి. ఇప్పుడు అట్లా చెప్పారు.
ఉన్నటువంటి సిబ్బందికి, యాళ్ళూరు గ్రామ ప్రజలకు, సోదరి సోదరిమణులకు, చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రజలకు అందరికీ కూడా, పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇది ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఈ రోజు ఇక్కడ 30 పడకల ఆసుపత్రి ఈ యొక్క గ్రామంలో, యాళ్ళూరు గ్రామం కూడా చుట్టుపక్కల అన్ని గ్రామాలకు ఒక సెంటర్ గా ఉంటుంది. అంటే ఏదైనా అర్జెంట్ ఏదైనా జరిగినప్పుడు ప్రాణాలు కానీ జ్వరం కానీ ఏదైనా ఆసుపత్రి చూపించుకోవాలంటే ముఖ్యంగా ఆసుపత్రులు అంటే నంద్యాల ప్రాంతమైన వాళ్ళు. అటువంటిది ఈ రోజు 30 పడకల ఆసుపత్రి ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క ఓపెనింగ్ లో పాల్గొనడం కూడా సంతోషంగా ఉంది. ఏదైతే కూటమి ప్రభుత్వం ప్రజల ఆరోగ్యం పట్ల వారికి అనేకమైన వసతులు కల్పించాలి, ప్రజల ఆరోగ్యమే బాగుండాలి, పేద ప్రజలందరూ కూడా ఏవైతే ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయో అక్కడికి తీసుకెళ్ళినప్పుడు అని అన్ని సదుపాయాలు ఉండాలనేటువంటి ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ రోజు ఆ సదుపాయాలన్నీ కూడా కల్పించడం జరిగింది. ఇందాకే డాక్టర్ గారు చెప్పారు ఏమేమి సదుపాయాలు ఉన్నాయి, ఇక్కడ ఇంకా ఏం కావాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ రోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా ఆరోగ్యం పట్ల కూడా కూటమి ప్రభుత్వం అంతా కూడా ఖచ్చితంగా ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని వారికి అన్ని సదుపాయాలు కూడా కల్పిస్తా ఉన్నాం. ఈ మధ్య కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క నంద్యాల జిల్లాకే దాదాపుగా 150 నుంచి 160 కోట్లతో హెల్త్ క్లినిక్లకు కూడా టెండర్లు పిలిచడం జరిగింది. అంటే ప్రజల పట్ల హెల్త్ క్లినిక్లకు హెల్త్ ఎంత కూటమి ప్రభుత్వం ఇస్తా ఉందో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఎప్పుడు ప్రత్యేక కాబినెట్ లో కూడా మాట మాట్లాడుతూ ఉంటారు. ఏదైనా ఆరోగ్యానికి మొదట ఇవ్వాలి, ఆరోగ్యం బాగుంటే అందరూ కూడా సంతోషంగా ఉంటారు, ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి, మీరు కూడా ఏదైతే న్యూట్రిషన్స్ కు సంబంధించినటువంటి ఫుడ్ భోజనాలు ఏదైతే తింటున్నామో మనమంతా కూడా వరి ఎక్కువగా తింటాం, మన కదా పండుతున్నాయి దొరుకుతున్నాయి బియ్యం అని చెప్పి రైస్. అట్లా కాకుండా మామూలుగా పూర్వం తినేటువంటి రాగులు, సద్దలు, అదేవిధంగా జొన్నలు వాడండి, దానివల్ల ఆరోగ్యం బాగుంటుంది, ఈ బీపీ కానీ షుగర్ రాదని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది.
కాబట్టి మిమ్మల్ని అందరూ ఒక్కటే కోరుకుంటాం, ఉన్న సదుపాయాలను సద్వినియోగం చేసుకోండి. డాక్టర్స్ కూడా మంచి మంచి డాక్టర్స్ ఉన్నారు. ఆ సదుపాయాలు చూడండి. ఎక్కడో ప్రతి దానికి ప్రైవేట్ హాస్పిటల్కి పోతే మేలు జరుగుతుంటుంది, అక్కడికి పోతే మాకు ఇంకా బాగుంటుండేటటువంటి ఒక అభిప్రాయం ప్రజలలో ఉంది. ఆ అభిప్రాయాన్ని తీసివేయడానికే ఈ రోజు కూటమి ప్రభుత్వం కూడా అనేకమైన శ్రద్ధ వహించి మిషనరీకి దానికి అన్నింటినీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వంలో ఆసుపత్రులు నిర్మించారు. కేవలం ఆసుపత్రులు నిర్మించినంత మాత్రాన్ని వసతులు రావు. దానికి సరైనటువంటి సదుపాయాలతో పాటే ఆ పరికరాలు కూడా యొక్క ఇవ్వాలి అనేటువంటిది కూడా మర్చిపోయి కేవలం ఆసుపత్రులు కట్టి మేము చాలా ఆసుపత్రులు కట్టాము, చాలా బ్రహ్మాండంగా చేశాము, 100 పడకల ఆసుపత్రులు, 50 పడకల ఆసుపత్రులు అన్నారు. ఒక్క ఆసుపత్రులతోనే కాదు, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆసుపత్రులతో పాటు సదుపాయాలు కూడా కల్పిస్తున్నామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, అధికారంలోకి రాగానే మన ఊరు ముఖ్యం, మన రాష్ట్రం ముఖ్యం అని అభివృద్ధి వైపు వెళ్తున్నాము. ఈరోజు ఎంతో చక్కగా ఇంత పెద్ద ఆసుపత్రి ఇక్కడ నిర్మించి, అట్లాగే అన్ని స్పెషాలిటీ కూడా ఇప్పుడు మనం చిన్న చిన్న ఊర్లలో చూస్తుంటే అసలు వాళ్ళకు ఎటువంటి ఆరోగ్యపరంగా ఎటువంటి ఇది లేకుండా 5 సంవత్సరాలు 6 సంవత్సరాల క్రితం అందరూ కూడా నంద్యాల కర్నూలుకి వచ్చే విధంగా, మళ్ళీ అక్కడ వాళ్ళు హైదరాబాదు బెంగళూరుకి రిఫర్ చేసే విధంగా ఉండేది. కానీ ఈ రోజు ఇలా పెద్ద పెద్ద ఊర్లలో అన్ని దగ్గరలా అప్గ్రేడ్ చేస్తూ, అట్లాగే స్పెషాలిటీ పెడుతూ అందరినీ ప్రతి ఒక్కరిని ఆదుకోవడానికి మనం ముందుకు వెళ్తున్నాము. మన సీఎం గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రతి ఒక్క గ్రామం కూడా అభివృద్ధి చెందుతుంది. అట్లాగే గ్రామంలో పెద్దలు నా దృష్టికి తీసుకొచ్చారు, ఎస్టిమేషన్స్ కూడా ఇచ్చారు. ఒక 10 రోజులు 20 రోజుల క్రితము ఇక్కడ లెవెలింగ్ చేయాలి అని చెప్పి, అట్లాగే కాంపౌండ్ వాల్ కోసం అని చెప్పి అది వెంటనే శాంక్షన్ పెట్టడం జరిగింది. మనం వెంటనే శాంక్షన్ కూడా చేస్తున్నాము. అట్లాగే ఇక్కడ మన హాస్పిటల్లో ఒక డాక్టర్ గా ఇక్కడ ఏ పరికరాలు ముఖ్యం, ఏంటి అవసరం అనేది నాకు తెలుసు కాబట్టి ఖచ్చితంగా ఒకసారి మాట్లాడిన తర్వాత ఏంటి ఓటీ, ముఖ్యంగా ఓటీ టేబుల్ లో ఓటీ అపారటస్ అడుగుతున్నారు, అది ఖచ్చితంగా మీరు ఎస్టిమేషన్స్ పెడితే మన నంద్యాలలో జనరల్ హాస్పిటల్లో చేసే విధంగా ఇక్కడ కూడా మనము చేస్తాము తప్పకుండా.
శ్రీమతి రాజకుమారి గనియా మేడం ఐఏఎస్ గారికి మా ప్రజలందరూ కూడా ఇక్కడ లంచ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ భోజన సమయం కావడం.